Award కాలిఫోర్నియా యూనివర్సిటీ డాక్టరేట్ award ఇచ్చారండి. నేను వేదిక్ ఆస్ట్రాలజీ అండి. అది కాలిఫోర్నియా యూనివర్సిటీ వాళ్ళు గుర్తించి నా రుద్రాక్షల మీద నేను జాతకం చూస్తానండి. వేదిక్ ఆస్ట్రాలజీ అంటే చాలా స్పీడ్గా నేను జాతకం చూస్తాను. దానికి నాకు కాలిఫోర్నియా యూనివర్సిటీ అమెరికా వాళ్ళు అవార్డు ఇచ్చారు. అది నేను మొన్ననే తీసుకోవడం జరిగింది. అవార్డులు తీసుకోవడం కన్నా కూడా నాకు బాధ్యతలు ఇంకా పెరిగినాయండి. అందుకనే నేను ఇట్లా రుద్రాక్ష మాలలు ఎగ్జిబిషన్లు కూడా పెట్టి ప్రజలకి అవగాహన కల్పిస్తూ వీటి గురించి తెలియజేస్తున్నానండి.
ఓకే అండి, ఇప్పుడైతే మన khammamలో ఈ రోజు RRR function hall ఇక్కడ ఎన్ని రోజులు ఉంటుంది ఎగ్జిబిషన్ అనేది మొత్తం కూడా?
ఈ ఎగ్జిబిషన్ ఈ నెల 18వ తారీఖు వరకు ఉంటుందండి. ఇందులో ఏంటంటే khammamలోని మేము అంతకుముందు కూడా ఎగ్జిబిషన్ కండక్ట్ చేసాము. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎండి khammam నుంచి కూడా ఫోన్లు వస్తుంటాయి, ఎండి ఎప్పుడు మళ్ళీ khammam వస్తారు, మాకు రుద్రాక్షలు కావాలి, కొరంగలమాలు కావాలి అని అడుగుతుంటారు. అందుకనే మేము khammam ఈసారి పెట్టడం జరిగింది.